sangareddy జిల్లా కొండాపూర్ మండలం marepally గ్రామంలో భక్తుల కొంగు బంగారమై కొలువయ్యున్న శ్రీ లక్ష్మీనారాయణ స్వామివార్ల ఏడవ వార్షిక బ్రహ్మోత్సవాల గోడపత్రికను శ్రీ త్రిదండి దేవనాథ జీయర్ స్వామి శనివారం ఆవిష్కరించారు. sangareddy పట్టణం శ్రీ వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో గోడ పత్రికను ఆవిష్కరించిన అనంతరం శ్రీ దేవనాథ జీయర్ స్వామి మాట్లాడుతూ, ఎంతో మహిమాన్వితమైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో జరిగే బ్రహ్మోత్సవాలలో అశేష సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ స్వామి అమ్మవార్ల కృపను పొంది తరించాలని భక్తులకు సూచించారు. శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామివారి మంగళాశీస్సులతో శ్రీ వైకుంఠపురం ప్రధాన అర్చకులు శ్రీమాన్ కందాడై వరదాచార్యుల వైదిక పర్యవేక్షణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య ఎంతో వైభవంగా జరిగే శ్రీ లక్ష్మీనారాయణ స్వామివార్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నెల 15వ తేదీ బుధవారం sangareddy పట్టణం శ్రీ వైకుంఠపురం నుండి marepally గ్రామం వరకు శ్రీ లక్ష్మీనారాయణ స్వామివార్ల ఉత్సవమూర్తుల శోభాయాత్ర, 16వ తేదీ గురువారం పంచామృత సహిత కలశాలతో గ్రామోత్సవాన్ని జరిపిన అనంతరం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివార్ల మూలమూర్తికి వేదోక్తంగా అభిషేకాలు నిర్వహించబడతాయని తెలిపారు. 17వ తేదీ శుక్రవారం యాగశాల ప్రవేశము, అగ్ని ప్రతిష్ఠ, ధ్వజారోహణం, సంతానార్థులకు గరుడ ప్రసాదం మరియు తల్లిదండ్రుల పాదపూజ ఉంటుంది. 18వ తేదీ శనివారం ద్వారా తోరణ ధ్వజకుంభ ఆరాధన, మూల మంత్ర హవనము, పూర్ణాహుతి అనంతరం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివార్ల కళ్యాణోత్సవం నేత్రపర్వంగా జరుగుతుందని పేర్కొన్నారు. సాయంత్రం రథోత్సవం ఉంటుంది. 19వ తేదీ ఆదివారం శ్రీ సుదర్శన మూలమంత్ర హవనము, మహాపూర్ణాహుతి, చక్రస్నానము, సాయంత్రం దేవతోద్వాసన, సప్తావరణ కుంభప్రోక్షణతో ఉత్సవాలు పరిసమాప్తం అవుతాయని అన్నారు. 5 రోజుల పాటు జరిగే ఎంతో విశేషమైన భగవత్ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ లక్ష్మీనారాయణ స్వామివార్ల కృపను పొంది తరించాలని శ్రీ దేవనాథ జీయర్ స్వామి భక్తులకు సూచించారు.
జయ శ్రీమన్నారాయణ. marepally గ్రామం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి సప్తమ వార్షిక బ్రహ్మోత్సవాన్ని 15 రథోత్సవంతో శోభాయాత్రతో ఆరంభించుకొని 19 శ్రీ పుష్పయాగం, దేవతా ఉద్వాసనం, ఆ రోజు మహాపూర్ణాహుతి, చక్రస్నానము అనే కార్యక్రమాలతో ముగించుకోవాలి అని శ్రీ లక్ష్మీనారాయణ దేవాలయ కార్యనిర్వాహక బృందం వారు కార్యక్రమాన్ని ఆరంభిస్తున్నారు. చాలా సంతోషం. లక్ష్మీనారాయణుడి అనుగ్రహాన్ని పొందుతూ భగవద్రామానుజ పరంపరలో సాగుతున్నటువంటి ఆచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్నశ్రీమన్నారాయణ రామానుజ స్వామి యొక్క మంగళాశాసనానికి పాత్రమవుతూ ఈ సప్తమ వార్షిక లక్ష్మీనారాయణ బ్రహ్మోత్సవంలో మనమంతా పాల్గొందాం. చక్కగా మన ఊరు, మన గ్రామము, మన రాష్ట్రము, దేశం అంతా కూడా స్వామి యొక్క అనుగ్రహం చేత ఎప్పుడూ సకల సంపదలతో, పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి అని ఈ ఏడవ బ్రహ్మోత్సవంలో స్వామిని మనం ప్రార్థన చేద్దాం. లోకమంతా బాగుండాలి అని అందరికీ ఏడవ బ్రహ్మోత్సవ శుభ ఆహ్వానాన్ని తెలుపుతూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.